Hello wonderful ladies, beautiful కలెక్షన్తో అయితే ఇవాళ మీ ముందుకు వచ్చేసాము. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం రైట్ సైడ్లో ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ముందుగా ఈ వీడియోస్ అన్నీ మీకే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. చూస్తున్నారా, బెనారసి హ్యాండ్ వోవెన్ ప్యూర్ KATAN అన్నమాట. శారీ అంతా వీవింగ్ అండి. మీరు బయట మార్కెట్లో పోల్చుకుంటే ఇవే శారీస్ 15,000 అబౌవ్నే సేల్ చేస్తున్నారు. ఈవెన్ హోల్సేల్ ప్రైజెస్ కూడా అలానే చెప్తున్నారు. బట్ మన దగ్గర డైరెక్ట్ వీవింగ్ వారణాసి నుంచి రావడం వల్ల ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే త్వరగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. మోస్ట్లీ అందరికీ వీటి గురించి ఐడియానే ఉంటుంది. చూస్తున్నారా ఎంత బాగుందో కాన్సెప్ట్. ప్యూర్ మెటీరియల్ అండి, 100% ప్యూర్ మెటీరియల్ అనమాట. శారీ అంతా రిచ్ పళ్ళు ఉంటుంది బార్డర్తో. అసలు శారీ అంతా ఈ డిజైన్తో మంచి బ్రైడల్ కలెక్షన్ అని చెప్పచ్చు ఫ్రెండ్స్. చూసారా, డార్క్ గ్రీన్ కలర్ అయితే చూసాం. నెక్స్ట్ లావెండర్. లావెండర్ అన్నది ఇక ఇప్పుడు ఎటు చూసిన ట్రెండ్ అయిన కలర్ కదా. ప్రతి డిజైన్లో లావెండర్ అడుగుతున్నారు. ఈవెన్ పట్టు శారీస్ అయితేనేమి, బెనారసీ అయితేనేమి, రామాంగో అయితేనేమి, ప్రతి దాంట్లో కూడా లావెండర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మన దగ్గర కూడా ఒక లావెండర్ ఉండాలి కదా. బాగుంది కదా. ఇలాంటి కలెక్షన్ అన్నీ నియర్లీ 26 శారీస్ అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రతి శారీ కూడా వీడియో పోస్ట్ చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే త్వరగా ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అనమాట. ఇవన్నీ కూడా ఆఫర్లో మనకు వీళ్ళు ఇస్తున్న ప్రైసెస్. అదర్వైజ్ ఒక 5 డేస్ తర్వాత అప్ టు ఈ సండే వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. తర్వాత వచ్చేసి 14,000కి వెళ్ళిపోతాయి ఇవే శారీస్. ఇది వచ్చేసి డ్యూయల్ సైడ్, బోత్ సైడ్స్లో ఉంటుందండి. I mean colour combinations అనేవి మల్టీ కలర్ కాంబినేషన్లో తీసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్స్ట్రాడినరీ లుక్ ఉంటాయండి. ఎప్పుడు సింగిల్ కలర్ కాకుండా ఇవైతే the most బ్యూటిఫుల్గా కనిపించేస్తాం ఖచ్చితంగా అండి. చాలా చాలా లుక్ అయితే ఉంటాయి. సో ఈ 26 శారీస్ వీడియో కోసం మీరైతే నియర్లీ 13 మినిట్స్ వీడియో అయితే చూడాల్సి వస్తుంది. సో అన్ని శారీస్ చూసేయండి. ఇలా పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి, మనకి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, ఎల్లో అని, గ్రీన్ అని, రెడ్ అని. సో ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇది అండి ఇవాళ వీడియో. వీడియో అయితే చెప్పాను కదా 13 మినిట్స్ వరకు ఉంది. ఆ వీడియోని మొత్తం చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ కొంచెం రెయిన్, వీడియో అయితే చేయడానికి కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంది, అందుకని ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ని అస్సలు మిస్ చేసుకోకండి. ఇంకొకటి చెప్పాను కదా, ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన దగ్గర శారీసే కాదండి, dresses, nighties, 1 gram gold jewellery, Victorian, ఇలా ఒకటి కాదండి, మోనాలిసా బీడ్స్తో ఉన్న చైన్స్, చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. ఓన్ స్టాక్ శారీస్ కూడా ఉంటాయి. కావాలి అనుకున్న వాళ్ళు చెప్పాం కదా, ఎన్నిసార్లు చెప్తాం అనుకుంటున్నారా? అదేనండి, చెప్తేనే కదా తెలిసేది. స్క్రీన్ మీద ఉంది కదా నెంబర్ 8639712122తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. మరి ఉంది నా ఫ్రెండ్స్, వీడియో అయితే 13 మినిట్స్ వరకు ఉంది, అంతా చూసేయండి. Thank you for watching.